నమస్తే, నేను మీ సతీష్. చక్రం తిప్పిన నారా లోకేష్, జగన్ ఎత్తులు చిత్తు. ఇది ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతున్నటువంటి చర్చ. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏమిటి అంటే, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక సంచలనమైనటువంటి ఘటన చోటు చేసుకుంది. అది అందరికీ తెలిసిందే. ఏదైతే ఇంతకాలం జగన్మోహన్ రెడ్డికి, ఆయన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజకీయ వ్యూహకర్తగా వ్యవహరిస్తున్నటువంటి Prashant Kishor ఈ రోజున తెలుగుదేశం పార్టీ శిబిరంలో దర్శనమిచ్చారు. ముఖ్యంగా హైదరాబాద్ నుంచి నారా లోకేష్ విజయవాడ వెళ్తున్నటువంటి విమానంలోనే ఆయనతో కలిసి ప్రయాణం చేశారు. దానికి సంబంధించిన ఒక వీడియో కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతూ ఉంది. ఇద్దరు కూడా విజయవాడ ఎయిర్పోర్ట్లో నుంచి బయటకు వచ్చి ఆ తర్వాత ఒకే కారులో ఇద్దరు ఉండవల్లిలో ఉన్నటువంటి చంద్రబాబు నివాసానికి చేరుకోవటం, అక్కడ చంద్రబాబు నివాసంలో Prashant Kishor చంద్రబాబుతో భేటీ అవ్వటం, నారా లోకేష్ కూడా ఆ భేటీలో పాల్గొనటం. అయితే ఈ పరిణామాలన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక ఊహించని దెబ్బగానే చెప్పుకోవచ్చు. అయితే ఈ అంశంలో Prashant Kishor ఇంతకాలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డికి ఎంతో దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తి. ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడానికి కీలక భూమిక పోషించినటువంటి వ్యక్తి Prashant Kishor. ఆయనకున్నటువంటి ఐప్యాక్ సంస్థ అనేటువంటిది కాదనలేనటువంటి నిజం. మరి అలాంటి Prashant Kishor ఇప్పుడు ఉన్న ఫలంగా ఆయన్ని ఆయన్ని దూరం పెట్టి, లేదంటే జగన్మోహన్ రెడ్డిని వీడి ఆ పార్టీతో ఉన్నటువంటి సంబంధాలన్నీ కూడా తెంచేసుకుని తెలుగుదేశం పార్టీ శిబిరంలోకి రావడానికి వెనకాతలు ఉన్నటువంటి బలమైనటువంటి శక్తి కానీ, ఆ కారణం కానీ నారా లోకేష్. ముఖ్యంగా Prashant Kishor జగన్మోహన్ రెడ్డితోటి ఆ పార్టీతో ఉన్నటువంటి సంబంధాలు తెంచుకొని బయటకి వచ్చేసిన దాంట్లో చక్రం తిప్పిన నారా లోకేష్ అనేటువంటిది మాత్రం ఒక ప్రధానమైనటువంటి చర్చగా కనిపిస్తూ ఉంది. వాస్తవానికి చూసుకుంటే ఏదైతే Prashant Kishor ఇందాక మనం చెప్పుకున్నట్లుగా ఆయన ఎంతో కీలక భూమిక పోషించారు. ఏది రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడానికి ప్రధానంగా ఆయన ఒక ఐప్యాక్ అనేటువంటి సంస్థ, ఆ సంస్థ ద్వారా ముఖ్యంగా రాజకీయ పార్టీలతోటి ఆయన టైఅప్ అయ్యి వాళ్ళతోటి ఎంఓయూలు చేసుకుని, అంటే పార్టీని అధికారంలోకి తేవడానికి పొలిటికల్ స్ట్రాటజీలు ఇస్తూ కొన్ని వ్యూహాలు, అంటే క్యాంపెయినింగ్ ఏ విధంగా చేసుకోవాలి, at the same time social media అనేటువంటిది అక్కడ ఏ మేరకు ప్రభావం చూపుతోంది అనేటువంటి అంశాన్ని కూడా బేరీజ్ చేసుకుని ఆ సోషల్ మీడియా ద్వారా ప్రచారాన్ని ఏ విధంగా ముమ్మరం చేయాలి, దాన్ని ఆయన ఏ పార్టీకైతే రాజకీయ వ్యూహకర్తగా వ్యవహరిస్తూ ఉంటారో ఆ పార్టీకి ఉపయోగపడేలాగా, అనుకూలంగా మారేలాగా ఎలాగ ప్రచారం చేయాలి సోషల్ మీడియాతోటి, అంటే ఆయన ఏ పార్టీకైతే వ్యూహకర్తగా వ్యవహరిస్తూ ఉంటారో ఆయనకి ఆ పార్టీకి ప్రతిపక్షంగా ఉన్నటువంటి అంటే అక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ చేస్తున్నటువంటి కార్యక్రమాలపైన ఎలాంటి ప్రచారాలు చేయాలి, ఉన్నవి లేనట్టు లేనివి ఉన్నట్టు, ఈ రకంగా అంటే రాజకీయ వ్యూహాల్లో భాగంగానే ఇలాంటివి చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ రకంగా సోషల్ మీడియాని ఎలా వాడుకోవాలి, అట్ the same time అభ్యర్థులు, ఆ పార్టీ అభ్యర్థుల ఎంపికలో ఎక్కడ ఏ అభ్యర్థి తాలూకు బలం ఏ విధంగా ఉంది, మరి అక్కడ ఎలాంటి అభ్యర్థిని పెట్టాలి, ఎవరిని పెడితే బాగుంటుంది, ఎవరి మీద ఏ రకమైనటువంటి అభిప్రాయాలు అంటే ప్రజానాడి ఏ విధంగా ఉంది అనేటువంటిది, వీటన్నిటిపైన కూడా ఆయన కొన్ని సర్వేలు చేయించడం ఆ ఐప్యాక్ టీం ద్వారా. ఈ నివేదికల ఆధారంగా ఆయన ఆ ఏ పార్టీకి అయితే పనిచేస్తూ ఉన్నారో ఆ పార్టీతోటి ముఖ్యంగా ఈ మళ్ళీ చర్చలు జరిపి అక్కడ మార్పులు చేర్పులు చేయించి ఈ రకమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉంటారు. అయితే ఇదే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు అంటే రెండు వేల పదిహేడులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో టైఅప్ అయినప్పటి నుంచి ఈ రకమైనటువంటి కార్యక్రమాలన్నీ చేసుకుంటూ వచ్చి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావటానికి ఒక కీలక భూమికనైతే పోషించారు. ఈ క్రమంలోనే తెలుగుదేశం ప్రభుత్వం ఆ రోజున అధికారంలో ఉన్నప్పుడు chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఆయన తీసుకుంటున్నటువంటి నిర్ణయాలపైన అట్ the same time అక్కడ అందిస్తున్నటువంటి పరిపాలన లేదంటే సంక్షేమ పథకాలు వాటిపైన కూడా ఎన్నో ప్రచారాలు చేశారు. అలాంటి Prashant Kishor గత కొంతకాలంగా జగన్మోహన్ రెడ్డి తోటి కాస్త దూరాన్ని పాటిస్తూ వస్తూ ఉన్నారు. దానికి కారణం ఏమిటి అంటే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆయన వ్యవహరిస్తున్నటువంటి తీరుతోటి రోజు రోజుకి జగన్మోహన్ రెడ్డి పైన, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన, ఈ రెండింటిపైన కూడా ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత వస్తూ ఉంది. ఈ క్రమంలోనే ఆయన కొన్ని వ్యాఖ్యలు కూడా చేశారు. దాంతో కూడా జగన్మోహన్ రెడ్డి కాస్త హర్ట్ అయ్యారు. ఎందుకంటే ఒకవైపు ప్రజల్లో వస్తున్నటువంటి వ్యతిరేకత పైన Prashant Kishor కొంతకాలం పాటు ఆ పార్టీతో అధికారంలోకి వచ్చాక కూడా ఆయన కంటిన్యూ అయ్యారు, తన ప్రయాణాన్ని సాగించారు. అందులో భాగంగా ఆయన మళ్ళీ సర్వేలు చేయించటం, ఏదైతే మొదటి ఏడాది రెండో ఏడాది ప్రజల్లో ఈ పరిపాలన పైన ఎలాంటి పరిణామాలు ఉన్నాయి, ఏ స్థాయిలో వ్యతిరేకత వస్తూ ఉంది, ఇలాంటి వాటన్నిటిపైన కూడా ఆయన సర్వేలు జరిపి కొన్ని నివేదికల్ని జగన్మోహన్ రెడ్డికి అందజేశారు. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి పరిపాలనపై ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత వస్తూ ఉంది కాబట్టి అవి సరి చేసుకోవాలి అని చెప్పి ఆయన హెచ్చరికలు కూడా ఇచ్చారు. అట్లాగే ఆయన ఎన్ని చెప్పినా కూడా జగన్మోహన్ రెడ్డి వినకపోవటం, ఆ పరిపాలన ఆయన సరి లోపాలని సరిదిద్దుకోకపోవటం, తానేదైతే భావిస్తాడో ఆ మొండి వైఖరిలో ఒంటెత్తు పోకళ్ళతోటి ఆయన పోతూ ఉండటం, ఇవన్నీ కూడా కొంత Prashant Kishor కూడా నచ్చనటువంటి తీరుగా పరిణమించింది. ఆ క్రమంలోనే తాజాగా ఐదు రాష్ట్రాల ఎన్నికలు జరిగినప్పుడు కూడా ఒక జాతీయ మీడియాలో ఇంటర్వ్యూ ఇస్తూ Prashant Kishor చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు కూడా చాలా సంచలనంగా మారినాయి, మనం చూసాం. ఏదైతే సంపద సృష్టించకుండా సంక్షేమం చేసుకుంటూ వెళ్తాము అంటే కొండలైనా కరిగిపోతాయి కదా, సంక్షేమం చేయడం అవసరమే, అది అవసరమైనటువంటి వర్గాలకి అవసరమైనటువంటి వారికి మాత్రమే చేస్తూ సంపదని కూడా సృష్టిస్తూ ఇది చేస్తేనే నువ్వు ఒక మంచి నాయకుడు అనిపించుకుంటావు, నీ పాలన పైన ప్రజల్లో కూడా మంచి స్పందన వస్తుంది అంటూ ఆయన కొన్ని చురకలు అంటించారు. అయితే అది ఆయన సహజంగా చెప్పినా కూడా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి పరిణామాలకి చాలా దగ్గరగా ఉండడంతో అక్కడ ప్రజల్లో దీనిపైన తీవ్రమైనటువంటి చర్చ జరిగింది. కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి చేస్తుంది అదే కదా, సంక్షేమం పేరుతోటి బటన్లు నొక్కుతున్నామంటారు, డబ్బులు పంచ పంచుతున్నామంటున్నారు, కానీ దానికి తగ్గ సంపద సృష్టి ఎక్కడా జరగట్లేదు. మరి ఎలాగా ఈ బటన్ నొక్కే కార్యక్రమాలు చేస్తున్నారు అంటే అప్పులు చేస్తా పోతున్నారు. మరి ఆ అప్పుల భారం ఈ రోజున పదకొండు లక్షలు పన్నెండు లక్షల కోట్లకి ఆంధ్రప్రదేశ్ అప్పులు చేరుకున్నాయి. నాలుగేళ్లలో ఎనిమిది లక్షల పైచిలుకు కోట్ల రూపాయల అప్పు చేశారు. ఆ అప్పుల భారం ఎవరి మీద వేస్తున్నారు మళ్ళీ తీసుకొచ్చి? కరెంటు బిల్లులు గతంలో వంద రూపాయలు వస్తే ఇప్పుడు నాలుగు వందలు వస్తుంది. ఆ భారాన్ని తొమ్మిది సార్లు పెంచేశారు. కరెంటు బిల్లు తొమ్మిది సార్లు పెంచారు ఆంధ్రప్రదేశ్లో. అంటే ఆ భారాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రజల మీదే వేస్తున్నాడు. అప్పులు చేస్తున్నాడు, సంక్షేమ పథకాలు అంటూ ఇస్తున్నాడు, మళ్ళీ దాన్ని భారాన్ని కూడా ప్రజల మీదే వేస్తున్నారు. దేశమంతా పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగినా ఆంధ్రప్రదేశ్ తగ్గినా, దేశమంతా పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గినా ఆంధ్రప్రదేశ్లో మాత్రం తగ్గలేదు. అదేమిటి అంటే అంతే నా పాలన ఇలాగే అని చెప్తాడు. సో ఇలాంటివన్నీ కూడా ప్రజల్లో వ్యతిరేకతను తెచ్చిపెడతా ఉన్నాయి. ఇక అదే సమయంలో తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చోటు చేసుకుంటున్నటువంటి మరొక రాజకీయ అనిశ్చితి పరిణామం ఏమిటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల దగ్గర పడుతుండటంతో దాదాపుగా సిట్టింగులు ఎనభై శాతం మందికి టికెట్లు ఇచ్చేది లేదు అంటూ ఒక ప్రకటన చేశారు. అందులో భాగంగా ఎక్కడికక్కడ అభ్యర్థుల్ని మార్చటం, నియోజకవర్గాల ఇన్ఛార్జుల్ని కొత్త వాళ్ళని నియమించటం, ఆ క్రమంలోనే మంత్రులు, అరే ఇప్పుడు వరకు మంత్రిగా ఉన్నారు ఆ జిల్లా ఏదైతే రాష్ట్రానికి, అందులో నువ్వు ఒక నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వ్యక్తి, ఆయనకి ఎంతో కాలంగా ఆ నియోజకవర్గంతో అటాచ్మెంట్ ఉంటుంది. అలాంటి మంత్రి స్థానంలో ఉండి ఆ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోలేకపోయాడు, లేదంటే ఆయన అభివృద్ధి చేయలేదు, అక్కడ ఓడిపోతాడు అని చెప్పి ఆ మంత్రిని మంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తుల్ని కూడా తీసుకొచ్చి ఇంకో దగ్గర ఎక్కడో వంద రెండు వందల కిలోమీటర్ల అవతల ఇంకేదో నియోజకవర్గానికి బదిలీ చేస్తూ ఉన్నారు. ఇదేమన్నా ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు ఎలక్షన్ల ముందర ఎలక్షన్ కమిషన్ మార్చేస్తుంది. మూడేళ్లకు మించి ఎవరైనా కూడా అధికారులు ఒకే దగ్గర పనిచేస్తూ ఉంటే ఎన్నికల సమయంలో మార్చేయండి అని. ఆ రకంగా వీళ్ళు ఇదేమన్నా రాజకీయ నాయకులు ఒక నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తుంటే అక్కడ వాళ్ళకి అటాచ్మెంట్ ఉంటుంది, వాళ్ళకి అక్కడ స్థానిక సమస్యలు తెలుసుంటాయి, అక్కడ ఏ విధమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి వాళ్ళకి అవగాహన ఉంటాయి. కాబట్టి వాళ్ళు అక్కడే చాలా కాలం పాటు వాళ్ళ రాజకీయ ప్రస్థానం, ఎందుకంటే అక్కడ పుట్టి అక్కడ పెరుగుంటారు కాబట్టి అక్కడే వాళ్ళ రాజకీయ ప్రస్థానం కొనసాగాలని భావిస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి అదేంటో తెలియదు, ఆయన మాత్రం పులివెందుల్ని వదిలిపెట్టి రాడు.
కానీ మిగతా వాళ్ళందరినీ మార్చేస్తూ ఉంటాడు. ఇంకో పక్కనే మంత్రుల్లో సొహానికి సొహం మందికి టికెట్ లేదని చెప్పేశాడు. ఈ పరిణామాలన్నిటితోటి ఆ పార్టీ నాయకులు అక్కడ జరుగుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి నిర్ణయాలు వాటితోటి విసిగి వేసారిపోయి నాలుగున్నరేళ్లుగా ఏదైతే సొంత పార్టీ నేతలనే క్షోభ పెడతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి, ఈ క్రమంలో ఆ పార్టీని వదిలి వెళ్ళిపోతూ ఉండడం, ఇవన్నీ చూసిన తర్వాత Prashant Kishor ఏదైతే తాను ఇచ్చినటువంటి నివేదికల్ని జగన్మోహన్ రెడ్డి పట్టించుకోవట్లేదు, అదే సమయంలో ఓ మొండి వైఖరిలో పోతా ఉన్నాడు, నిరంకుశ పాలన చేస్తూ ఉన్నాడు, నియంతృత్వ పోకళ్ళకు పోతా ఉన్నాడు, దీనిపై ప్రజల్లో తిరుగుబాటు వస్తూ ఉంది. ఇంకో సైడ్ చూస్తే సొంత పార్టీ నాయకుల నుంచి కూడా తిరుగుబాటు చూస్తూ ఉన్నాం. ఇలాంటి క్రమంలో జగన్మోహన్ రెడ్డితోటి మనం వెళ్లాల్సినటువంటి అవసరం ఏముంది అని చెప్పేసి ఆయన అయితే ఆ పార్టీని వీడినట్టుగా ప్రస్తుతం చోటు చేసుకున్నటువంటి పరిణామాలను బట్టి అయితే కనుక అర్థమవుతా ఉంది. ఏదైతే నారా లోకేష్ ఈ అంశంలో చక్రం తిప్పారు అనేటువంటి చర్చ జరుగుతూ ఉందో దానికి ప్రధానమైనటువంటి కారణం ఏమిటి అంటే, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో గత కొద్ది కాలంగా జరుగుతున్నటువంటి రాజకీయాన్ని మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షాలను అణిచివేసే విధంగా chandrababu naidu గారి కేసు ఉదాహరణకి ఆయన అరెస్టు చేసి జైలుకు పంపించినటువంటి పరిణామం. ఈ క్రమంలో నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రకి బ్రేక్ ఇచ్చి ఢిల్లీలో న్యాయ పోరాటం చేయడానికి వెళ్ళారు. ఆ సమయంలోనే ఆయన Prashant Kishor తోటి కూడా మంతనాలు జరిపినట్లుగా అయితే మాత్రం కొన్ని చర్చలు జరుగుతూ ఉన్నాయి. అయితే ఈ అంశము జగన్మోహన్ రెడ్డి కూడా ముందే అనుమానం కలిగింది. కారణం ఏమిటంటే Prashant Kishor గారు నివేదికలు ఇచ్చినటువంటి సమయంలో ఏదో చర్చలకో లేదంటే గనక Prashant Kishor మాట వినట్లేదు కదా, మరి ఆయన హర్ట్ అయి పక్కకు వెళ్ళిపోతాడా, రేపు ఎన్నికల సమయంలో ఇన్ని వ్యతిరేకతల మధ్య మళ్ళీ Prashant Kishor మనకు అవసరం, Prashant Kishor అవసరం మనకు ఉంటుంది అని భావించిన జగన్మోహన్ రెడ్డి Prashant Kishor తోటి సంప్రదింపులు జరిపే ప్రయత్నం చేసిన క్రమంలో కొంత ఆయన విముఖత చూపటం, ఈ పరిణామాలతో Prashant Kishor ఎక్కడైనా తెలుగుదేశం పార్టీ వైపు వెళ్తాడేమో అన్నటువంటి అనుమానం ముందే వచ్చి జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ సిఐడిని ఢిల్లీకి పంపించాడు. జగన్ ఏది నారా లోకేష్కి సిఐడి నోటీసులు ఇవ్వడానికి అని వెళ్ళారు. కానీ వాళ్ళు అక్కడ ఇచ్చింది నోటీసులు కాదు, సిఐడితో పాటుగా జగన్మోహన్ రెడ్డి ఇంటెలిజెన్స్ అధికారులను కూడా ఢిల్లీకి పంపించాడు. ఎందుకు అంటే నారా లోకేష్ అంటే జగన్మోహన్ రెడ్డికి భయం పట్టుకుంది. ఎందుకంటే ఆ పాదయాత్రలో జరిగిన పరిణామాలు, లేదంటే లోకేష్ ఒక నాయకుడిగా తనని తాను మలుచుకున్నటువంటి విధానం, ప్రజల్లో వస్తున్నటువంటి ఆదరణ, వీటితోటి ఒక భయం పుట్టుకుని ఒక ఇంటెలిజెన్స్ నిఘా వ్యవస్థని లోకేష్ మీదకి పంపించాడు. అంటే ఆయన ఏం చేస్తున్నాడు, డే టు డే యాక్టివిటీస్ ఏంటి, ఇవన్నీ కూడా కనుక్కొని నాకు ఎప్పటికప్పుడు నివేదికలు ఇవ్వండి అని. ఇక యువగళం పాదయాత్ర ముగింపు సభ సమయంలో, అంటే నవశకం సభ సమయంలో కూడా ఆ నిఘా వ్యవస్థ ఆయన దగ్గర పనిచేసింది. ఆ తర్వాత కూడా లోకేష్ ఆ సభ తర్వాత ఒక మూడు రోజులు ఫ్యామిలీ ట్రిప్ లేదంటే పర్సనల్ ట్రిప్ గాను ఆయన ఎక్కడో వేరే ప్రదేశానికి వెళ్ళారు. ఆ క్రమంలో కూడా ఆ నిఘా వ్యవస్థ చాలా యాక్టివ్గా లోకేష్ ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు అని తెలుసుకునేందుకు తెగ తాపత్రయపడ్డారు అనేటువంటిది విశ్వసనీయ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం. ఇదంతా కూడా దేనికి అంటే ప్రశాంత్ కిషోర్ని లోకేష్ కలవబోతున్నాడు అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి అనుమానించాడు, దాన్ని పసిగట్టాడు. అందులో భాగంగానే ఈ విధంగా నిఘా వ్యవస్థను కూడా లోకేష్ మీదకు పంపాడు. కానీ ఏదైతే ఆ ఇప్పటికే తెలుగుదేశం జనసేన పొత్తుల్ని విచ్ఛిన్నం చేయాలని జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి చిత్తులు యువగళం ముగింపు సభతోటి, అంటే నవశకం ప్రారంభ సభతోటి ఆ ఎత్తులు కూడా చిత్తైపోయినాయి. అదే సమయంలో నిఘా వ్యవస్థ ద్వారా కూడా ప్రశాంత్ కిషోర్ని అడ్డుకుందాము అని చెప్పేసని భావించినటువంటి లేదంటే కుట్రలు పన్నినటువంటి జగన్మోహన్ రెడ్డి ఎత్తులు ఇక్కడ కూడా చిత్తైపోయినాయి. ఓవరాల్గా ఈ అంశంలో మాత్రం ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఎత్తుల్ని చిత్తు చేస్తూ నారా లోకేష్ ఒక చక్రం తిప్పారు అన్నటువంటి అభిప్రాయం అయితే గనక రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అన్నది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.